తిరుపతి జిల్లా నాయుడుపేట మండలం ద్వారకాపురంలో టీడీపీ నాయకుడి మృతి అనుమానాస్పదంగా మారింది. ఓజిలి మండలం అత్తివరానికి చెందిన టీడీపీ నాయకుడు గురుమూర్తి రాత్రి మరో వ్యక్తితో కలిసి బైక్పై నాయుడుపేట వెళ్తుండగా వెనక నుంచి టాటాఏస్ వాహనం ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో గురుమూర్తి దుర్మరణం చెందగా మరో వ్యక్తి గాయాలతో బయటపడ్డారు. గురుమూర్తి స్థానిక సెజ్ కంపెనీల్లో వాటర్ సప్లై, ఇతర పనులు చేస్తుంటారు. ఈ పనుల కాంట్రాక్ట్ విషయంలో ఇటీవల మరో వర్గంతో వివాదాలు ఏర్పడి కేసుల వరకు వెళ్లారు. ఈ క్రమంలో కావాలనే తన తండ్రిని వాహనంతో ఢీకొట్టించి హత్య చేయించారని మృతుడి కుమారుడు గురుసాయి ఆరోపిస్తున్నారు.
నేను నైన్ థర్టీకి వెళ్ళాను అక్కడికి. నేను వెళ్ళేటప్పటికి వ్యా వ్యాన్ ఆగుంది. వ్యాన్ ఆగుండేసరికి ఏమైందని చూసాము. అంటే అప్పటికి నాకు తెలియదు మా డాడీ ఉన్నాడని. కింద చూస్తే మా డాడీ ఉన్నాడు. వ్యాన్ మూవ్ అవ్వలేదు. మూవ్ అవ్వకపోవడం వల్ల ఒక ఐదు మంది తోసి కాలు ఇరుక్కుపోయింది టైర్లో. ఆ తోసి కొంచెం మా డాడీని బయట తీసుకు ఏదో మాకు చిన్న ఆశ బతుకుంటాడేమో అని మేము డైరెక్ట్ మా కారులోనే, సొంత కారులోనే హాస్పిటల్కి తీసుకొచ్చాము. ఇక్కడికి తీసుకురావడం వల్ల డాక్టర్లు చూసి చనిపోయారని చెప్పారు. వాళ్ళు పక్కా ప్లాన్తో చేశారు. ఇది చేసిందైతే అమరేంద్ర, పచ్చంగయ్య వీళ్ళే. మాకు ఇంకా ఎటువంటి శత్రుత్వం లేదు ఊర్లో, వాళ్ళు తప్ప మాకు ఎటువంటి వాళ్ళు చే ఆ బండిని మే పేరు కూడా చందు అని ఉంది.
అది ఆల్రెడీ ఫాలో అవుతా వచ్చింది బండి.
మాకు అది డౌట్ ఏంటంటే మళ్ళీ ఆ బాబు వాళ్ళ కుమారుడు మళ్ళీ చందు అని అతని మీద ఆ డౌట్ మాకు. అతను ఆ బండి ఆల్రెడీ ఊర్లో తిరిగి ఉంది మాకు ఉద్దేశం. పాల్చూరు రోడ్లో వెహికల్ ఆగుంది. వీళ్ళు రాజుపాలెం వచ్చేటప్పుడు వెహికల్ వీళ్ళకంటే ముందే వెహికల్ వచ్చేసింది. వచ్చేసి వచ్చేసిన తర్వాత వెళ్ళిపోవాలి వెహికల్. పాల్చూరు రోడ్లో ఆగుండడం అనిల్ రెడ్డి గారు చూశారు. వీళ్ళు వెళ్ళిన టెన్ మినిట్ ఒక టూ హండ్రెడ్ మీటర్స్ వెళ్ళి ఉంటారు. వెనకనే వెహికల్ వచ్చి లైట్స్ ఆపుకొని గుద్దారు.
లైట్స్ ఆపుకొని వెనకనే వచ్చి గుద్దారు.
అనిల్ రెడ్డి గారు ఎడమ చేతి సైడ్ పడిపోయారు. నాన్న ఏంటంటే అద్దం తగిలి కింద కింద పడి అట్లే ఇంచుమించు ఒక హాఫ్ కిలోమీటర్ అలానే లాక్కుంటా వెళ్ళిపోయాడు. మాకు ఎలా అన్నా న్యాయం చేయాలి. మాకైతే వాళ్ళ మీద వాళ్ళు తప్ప మాకు ఎటువంటి వాళ్ళ మీద డౌట్ లేదు. ఎందుకంటే మొన్న గొడవప్పుడు అమరేంద్ర, పాల్చూరు అమరేంద్ర, పాల్చూరు పెద్ద చెంగయ్య వీళ్ళు ఎప్పటికైనా జాగ్రత్తగా ఉండమని లేపేస్తాం మేము అని చెప్పారు. అది ఇలా చేసి చూపించారు. కంపెనీలో మా డాడీ కాంట్రాక్ట్ ఇచ్చాడు. మా డాడీ కాంట్రాక్ట్ ఇచ్చిన తర్వాత అతనికి మా డాడీకి ఇద్దరికి ఇచ్చారు. ఇద్దరికి ఇస్తే మా డాడీ మా ఇంజనీర్ వర్క్ చేయడం వల్ల మాకేంటంటే పెంచుతా పోయాడు వర్క్. అతను మా ఇంజనీర్ని కొట్టడం వల్ల కంపెనీ ఎండి అతనికి వర్క్ ఇవ్వలేదు. అక్కడ స్టార్ట్ అయింది ఈ గొడవ.